प्रवाह पावितस्तरे घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गुम्भमालिका चकारचण्डताण्डवं तनोतु न शिव शिव।
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని రేడియో బాబు సెంటర్లో గల ఆంజనేయ స్వామి ఆలయంలో ఉమామహేశ్వర స్వామి వారికి ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు భక్తులు. ఆలయంలో ఉన్నటువంటి ఉమామహేశ్వర స్వామికి పలు రకాల పూజా ద్రవ్యాలతోటి అభిషేక కార్యక్రమాన్ని ప్రతినిత్యం నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు రాజశేఖర్ శాస్త్రి తెలియజేశారు.
चरप्रवाह पावितस्तरे घरेवलम्ब्य लम्बिताम्बुजङ्गुम्भमालिका चकारचण्डताण्डवं तनोतु न शिव शिव।
కార్తీక పౌర్ణమి సందర్భంగా నేడు పలు రకాల ఆయుర్వేద మొక్కల యొక్క వేర్లతోటి ఆ పరమశివునికి అభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ ప్రత్యేకమైనటువంటి ఈ అభిషేక కార్యక్రమంతో పాటు పలు రకాల సుగంధ ద్రవ్యాలు, అలాగే డ్రై ఫ్రూట్స్ తోటి అన్నాభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
హర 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 హర.
కార్తీక మాస పౌర్ణమి నాడు ఆ పరమశివునికి అన్నంతోటి కానీ, డ్రై ఫ్రూట్స్తో కానీ, సుగంధ ద్రవ్యాలతోటి కానీ వినూత్నంగా అభిషేకిస్తే ఆయన యొక్క అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తెలియజేశారు. ఆయన మాటల్లోనే అభిషేకానికి వచ్చేటువంటి ప్రతిఫలాల గురించి మనం తెలుసుకుందాం.
విశేషంగా కార్తీక మాసంలో ఒట్టివేర్లతో, సుగంధ ద్రవ్యాలతో, తర్వాత పంచామృతాలు ఇవన్నీ కూడా విశేషమైనటువంటివి. ఈరోజు విశేష ఫలితం ఏంటంటే ఒట్టివేర్లతో కానీ, సుగంధ ద్రవ్యాలతో కానీ, వీటితో అభిషేకం చేస్తే చాలా ఫలితం, అంటే సర్వ రోగాలు హరించిపోతాయి. తర్వాత కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగనే శతరుద్రాభిషేకం చేసినంత ఫలితం వస్తుంది. అంటే 100 రుద్రాలైతే చేస్తాము, 100 రుద్రాలతో అభిషేకం చేస్తాము, ఆ అభిషేక ఫలితము ఈరోజు లభిస్తుందన్నమాట. వీటన్నిటితో కూడా అభిషేకం చేసి శతరుద్రోయము అనేది ఉంటుంది. ఆ రుద్రంతో అభిషేకం కావిస్తే కనుక స్వామివారికి అభిషేకం చేస్తే 100 రుద్రాలుతో అభిషేకం చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో అంత ఫలితము ఈరోజు లభిస్తుంది అన్నమాట.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ. ఓం నమః శివాయ, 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 హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
కార్తీక పౌర్ణమికి చేసేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని గురించి పూజారి మాటల్లో మనం విందాం.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదభిస్సేదసాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు విశేషంగా శ్రీ అభయాంజనేయ స్వామి ఉమామహేశ్వర స్వామి దేవస్థానము రేడియో అభయ సెంటర్ గిద్దలూరు గ్రామంలో వేసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు విశేష ద్రవ్యాలతోటి శివుడికి అభిషేక కార్యక్రమం జరిగినది. తర్వాత అన్నంతోటి అభిషేకం కార్యక్రమం కూడా జరిగినది. ఇది విశేష ఫలితాన్ని ఇస్తుంది. అన్నంతో అభిషేకం చేస్తే అన్నానికి లోటు ఉండదంటారు. కాబట్టి ఈరోజు విశేషంగా అన్నంతో అభిషేకం చేయడం జరిగింది. అలాగే సుగంధ ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు అంటే జాజికాయ, జాపత్రి, పచ్చకర్పూరము, కుంకుమ పువ్వు, ఒట్టివేర్లు వీటన్నిటితోటి కలిపి అభిషేకం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా విశేష ఫలితాన్ని ఇస్తాయి అభిషేకంలో ఇవన్నీ కూడా చేసుకుంటే. కాబట్టి శతరుద్రాభిషేకము ఈరోజు నిర్వహించడం జరిగింది. అలాగనే ప్రాతకాలమందు అభయాంజనేయ స్వామి అయినటువంటి ఆ స్వామివారికి అభిషేకం కూడా నిర్వహించాం. అంటే పంచామృతాభిషేకము, తర్వాత విశేష సుగంధ ద్రవ్యాలతోటి అభిషేకము, పంచామృతాభిషేకము, అలాగనే అలంకరణ, ఆకుపూజ ఇవన్నీ కూడా ఈరోజు విశేషంగా నిర్వహించనుంది. తర్వాత అట్లనే ఈరోజు సాయంత్రము కార్తీక పౌర్ణమి సందర్భంగా జ్వాలాతోరణము అనేది నిర్వహిస్తాం. ఈ జ్వాలాతోరణం చాలా విశేషమైనది అన్నమాట. ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమి యందు వచ్చే పౌర్ణమి రోజు జ్వాలాతోరణం అనేది నిర్వహిస్తాం. ఈ జ్వాలాతోరణం రోజు దర్భ, ఎండు దర్భ తీసుకొని వచ్చి ఆ దర్భను ఆ గుడ్డలో చుట్టి జ్వాలాతోరణంగా వెలిగిస్తామన్నమాట. ఆ దర్భ కాలి కింద అంతా కూడా అంతా ద్రవ్యం పడుతుంది. ఆ ద్రవ్యాన్ని కనుక మనము ఆ మసి అనేది ఉంటుంది, దర్భ గాలి కిందికి పడుతుంది. అది తీసుకొని మనకు నుదుటన పెట్టుకుంటే సకల రోగాలన్నీ కూడా తొలగిపోతాయి, సకల సంపదలు అష్టైశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. కాబట్టి విశేష ఫలితం అనేది లభిస్తుంది. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ పౌర్ణమి రోజు విశేషంగా ఈ కార్తీక జ్వాలాతోరణమందు పాల్గొంటూ ఉంటారు. ఇక్కడ ప్రతి శివాలయంలో ఈరోజు విశేషంగా కార్తీక పౌర్ణమి రోజు జ్వాలాతోరణం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ శివానుగ్రహం పొందగోరుతూ ఉన్నాం.
प्रवाह पावितस्थले करेवलम्ब्य लम्बिताम्बुजङ्गमालिकां चकारचण्डताण्डवं तनोतु न शिव शिव। जटाकटाः सम्भ्रमभ्रमन्मलिन्दगर्जन्ति लोलवीचिवल्लरी विराजमानमोदरधगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ఇదండి గిద్దలూరులో కార్తీక పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించినటువంటి రేడియో బావి ఉమామహేశ్వర స్వామి ఆలయంలోని పూజా విశేషాలు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః శివాయ. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.